నమస్తే. తెలంగాణ రాజకీయం మొత్తం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఉంది. అందులో కేటీఆర్ కీలక పాత్ర పోషిస్తారని చెప్పి చాలా వరకు అంటారు. సో మాట్లాడదాం. మీరు మనతో పాటు chikoti praveen గారు ఉన్నారు. ఫస్ట్ చెప్పండి, మొన్న రీసెంట్ గా చూసుకుంటే కేటీఆర్ గారు ఒక్కరిదో ఇద్దరిదో లంగలతో దొంగలతో ఫోన్ ట్యాపింగ్ అయ్యుండొచ్చు అన్నారు. మళ్ళీ అదే ఈ రోజు ఏమో కొంతమంది ప్రతిపక్ష అధికార పార్టీ నాయకులకి కొన్ని నోటీసులు అనేది ఇచ్చారు. సో మీరు ఎలా చూస్తారన్న దీన్ని?
ఓ రకుల్ రావా?
కేటీఆర్.
అదే రకుల్ రావు. వాళ్ళు అందరు ఫోన్లు ట్యాపింగ్ చేసిర్రు, బిజినెస్ మ్యాన్లు. ఈ అడ్డగోలుగా ఇక అధికారం మా చేతిలో ఉంది, మేము ఏం చేసినా నడుస్తుంది. యాక్చువల్గా వాళ్ళు ఈసారి పీక్తుంది అనుకోలే, వాళ్ళు మేమే గవర్నమెంట్ కోసం తెలంగాణ ఉన్న రోజులు మేమే వస్తామని అనుకుర్రు. బెడ్షి కొట్టింది, ప్రజలు ఒక జవాబు సూపర్ చెప్పుతోడు కొట్టినట్టు జవాబు చెప్పిర్రు. ఇవాళ బయటకు వచ్చే వరకు మతి భ్రమించింది. ఒకటేమో అధికారం లేదని మతి భ్రమించింది, రెండు బయటకు వచ్చింది. మొన్న ఏమంటాడు, ఒకరో ఇద్దరు దొంగలే లంగలే చేసినామని అంటాడు.
అవును
అంటే ప్రతిపక్ష నాయకుడు రేవంత్ రెడ్డి దొంగనా లంగనా? లంగలే దొంగలే అన్నాడు కదా. మరి రేవంత్ రెడ్డి ఎవరు?
అవును.
మిగతా వాళ్ళు బిజినెస్ మెన్ లంగలు దొంగలా, మేమంతా లంగలం దొంగలమా? పెద్ద దొంగ నువ్వు, పెద్ద లంగ నువ్వు, మొత్తం మీ ఖాందానే లంగలు దొంగలు. బీఆర్ఎస్ అంటేనే లంగల పార్టీ, దొంగల పార్టీ. ఇక వాళ్ళు చెప్పేది ఏముంది? మళ్ళీ నిన్ను వచ్చి నాకేం అవసరం చెప్తున్నా కదా. అధికారం పోయి అలా చెల్లె జైలుకి పోయింది, ఇక్కడ పార్టీ పొజిషన్ లేదు, ఒక్కొక్కడు వలస పోతున్నారు. వాళ్ళకేం మాట్లాడుతుండో కేటీఆర్ డిప్రెషన్లో ఉండు. యాక్చువల్గా డిప్రెషన్లో ఉండు. విశ్వేశ్వరరెడ్డి గారికి చెప్తా అపోలోలో మంచి ట్రీట్మెంట్ చేసుకోమని చెప్పండి. మా ఎంపీ క్యాండిడేటే కదా, వాళ్ళదే కదా, చెప్దాం మంచి ట్రీట్మెంట్ సైక్రాటిస్ట్కి చూపించుకొని ట్రీట్మెంట్ తీసుకోమని చెప్పండి. ఏం మాట్లాడతాడో, హీరోయిన్లే నాకేం పని అంటాడు. మరి ఎందుకు పీకానిక్ చేసిరా? నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. ఇక నిన్న అక్కడ నేను ఏమంటాడు, తాట తీస్తా అంటుడు ముఖ్యమంత్రి, తాట తీస్తా అంటుండు. అరే మేము రెడీగా ఉన్నాం భయ్ తాటలు తీపించుకోనికి. ఆల్రెడీ ప్రజలు తోలు తీసిర్రు, నీ తాట తీసిర్రు, నీ ఖాందాన్ తాట తీసిర్రు, బీఆర్ఎస్ తాట తీసిర్రు, బీఆర్ఎస్ పార్టీ అవుటు. ఇంకేం తీస్తారట? ఉల్టా అంటే చోరు కొత్త వాళ్ళకు డాంటా డాంటా అంటాడు, ఉల్టా డాంటా. అట్లా రివర్స్ అటాకింగ్ ఇస్తుండు. ఈ పనికి వాళ్ళని మానేసి మంచిగా మీరు పార్టీ ఎట్లైనా మీది కొలాప్స్ అయిపోయింది. సో మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేసి చేసిన దానికి శిక్ష అనుభవించేస్తే ఖతమైపోతుంది కదా, ప్రజలు కూడా మర్చిపోతారు. ఇప్పుడు ఇవాళ ప్రజలు కూడా ఫుల్ ఆవేశంగా ఉన్నారు. రేపు ఎంపీ ఎలక్షన్లో వాళ్ళ క్యాండిడేట్లు కూడా దొరుకుతలేరు. యాక్చువల్గా పాపం దేవులాడుతుర్రు, 50 కోట్లు ఇస్తాం, 70 కోట్లు ఇస్తాము, మా క్యాండిడేట్ రావాలని మంచి వాళ్ళని దేవులాడుతుర్రు. కానీ ఉన్నోళ్ళు వీక్తుర్రు కదా. సో ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఏం ముఖం పెట్టి పోయి ఓటు అడుగుతారు వీళ్ళు? అడగలేక ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు డిఫెండ్ చేసుకునే సిస్టమ్ చేస్తుర్రు. ఇవన్నీ కావు, ఎట్లయినా వాళ్ళు ఇరికిర్రు, ఖతం అయిపోయింది, వాళ్ళు దుకాణం బంద్. వాళ్ళది.
ఇంకోటి kcr కావచ్చు, కేటీఆర్ కావచ్చు అంటున్నారు ప్రజలు అత్యాశకు పోయి కాంగ్రెస్ కి ప్రభుత్వం ఇచ్చిర్రు అని చెప్పేసి చెప్తారు. అంటే ప్రజలు అత్యాశకు పోయి బీఆర్ఎస్ నోడగొట్టిరు అని చెప్పేసి చెప్తారు.
బీఆర్ఎస్ని అత్యాశ పక్కకు పెడితే వీళ్ళ స్కాములు, వీళ్ళ ఆధిపత్య మొత్తం ఆధిపత్యం, హిట్లర్ పాలన, హిందువులపై దాడులు, గోపై దాడులు, హిందుత్వమే మాట్లాడొద్దు. అన్నిటికీ ముఖ్యం ఏం తెలుసా, ఓవైసీ సంకనాకుతారు చూడు, ఇవన్నీ చూస్తారు కదా ప్రజలు, 10 ఏళ్ల నుంచి గమనించారు. లాస్ట్ టైమే వీకాలే, ఇంకొక అవకాశం ఇచ్చిర్రు కొత్త రాష్ట్రం అని చెప్పి. ఇక ప్రజలు భరించలేక వీళ్ళని, ఈ దుష్ట పాలన భరించలేక, ఈ హిట్లర్ పాలనని, ఈ రజాకారుల పాలనని భరించలేక వీళ్ళు ఈసారి చెప్పుతోటి జవాబు చెప్పారు ప్రజలు.
ఇంకోటి కాంగ్రెస్ ఇది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కాంగ్రెస్ ఇప్పుడు ప్రెసెంట్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్న నేపథ్యంలో సో మంచిగా కరెక్ట్ చేస్తుందా ఇంటరాగేషన్ కానీ ఇన్వెస్టిగేషన్ కానీ మంచిగా చేస్తుంది?
ఇప్పుడు ఒక ఫోన్ ఇప్పుడు ట్యాపింగ్ విషయంలో ఇంట్రాగేషన్ మంచి చెడ్డ కాదు. ఇవాళ డిఎస్పీలను పట్టుకుర్రు, అడిషనల్ ఎస్పీలను పట్టుకుర్రు, డీసీపీలను పట్టుకుర్రు. డీసీపీలు వీళ్ళంతా ఏం స్టేట్మెంట్ ఇచ్చిర్రు? మా పై అధికారులు చేసిర్రు చెప్పి ఇన్స్ట్రక్షన్ ఫాలో అయినామన్నారు. పై అధికారి ఎవరు? ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావు వరకు పోతుర్రు ఈ గవర్నమెంట్. మరి ప్రభాకర్ రావుకు ఎవరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిర్రు? సీఎం ఇచ్చిండా, ఎక్స్ సీఎం kcr ఇచ్చిండా, ktr ఇచ్చి, మరి వాళ్ళని ఎందుకు టచ్ చేస్తలేరు అంటే వీళ్ళదేమో లోపల ప్యాకేజ్ మాట్లాడుకున్నట్టుర్రు. ఒకవేళ ప్రజలపై గౌరవం ఉంటే, మీకు ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే మొత్తం అసలు ఎవరు చేసిండు, ప్రభాకర్ రావుకు ఎవరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిర్రు అనేది మీరు తీయాలి. తీయాల్సిన బాధ్యత మీ పై ఉన్నది. ఎందుకంటే ప్రజలు ఓటు నమ్మకంతో ఓటు వేసి కాంగ్రెస్ ప్రభుత్వం మీద బాగా చేస్తుందని అనుకుంటారు. కానీ మరి అలా ఈ కేసు ఈడికే ప్రభాకర్ రావుకే ఎండ్ అయితే మాత్రం వీళ్ళు లోపల లోపల లోపాయికారి ఒప్పందం చేసుకొని ప్యాకేజీలకు అమ్ముడు వేరని మేము భావిస్తాం.
ఇంకోటి వీళ్ళు ప్రధానంగా బీఆర్ఎస్ చెప్తున్న పరిస్థితి ఏంటంటే కావాలనే కాంగ్రెస్ నాయకుడు డమ్మీ క్యాండిడేట్ ఎంపీగా పెట్టారు, బీజేపీ గెలవాలని చెప్పేసి అని చెప్తారు.
ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళ.
బీఆర్ఎస్ వాళ్ళు అంటారు అంటే కాంగ్రెస్.
బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు? కాంగ్రెస్ బీజేపీ ఒకటి అంటారు.
అవును,
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు?
బీజేపీ బీఆర్ఎస్ ఒకటి.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటి. అసలు వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ వీళ్ళకి ఒక హెడ్ ఆఫీస్ ఉంది. ఏడా తెలుసా? దారుసలాం. వీళ్ళ బాస్ ఎంఐఎం ఓవైసీ. వీళ్ళంతా ముగ్గురు దొంగలే, ముగ్గురు ఒకటి. వీళ్ళందరితో ఫైట్ చేసే పార్టీయే బీజేపీ పార్టీ. మేము ఒకటి కాదు, నా వాళ్ళతోటి నా వీళ్ళతోటి కాదు, వీళ్ళంతా పార్టీ ఉన్నదే ఓవైసీ తోటి, ఓవైసీ సంకల్ నాకే పార్టీ. ఈ రెండు పార్టీలు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అని చెప్తుంది అంటే కావాలని ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, సో కావాలని ఎలక్షన్స్ ముందే ఈడీలు తీసుకొచ్చి modi గారు కావాలని అరెస్టులు చేపిస్తారు అని చెప్పి చెప్తారు.
ఇక అన్ని పనికి మాలిన పనులు చెప్తారు. ఆ అసెంబ్లీ ఎలక్షన్ ముందు కవిత అరెస్ట్ గురించి ఇంకా చేయలే ఇంకా చేయలే అన్నారు. ఈ పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు చేస్తుంటే ఇప్పుడు ఇది బాధ. ఈ 2-4 రోజులు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. సో ఈ అన్ని పనికిరాని ఆరోపణలు. ఇప్పుడు modi వేవ్ని తట్టుకోలేకపోతున్నారు, సునామీ లెక్క వస్తున్నాం, 400 పై సీట్లు వస్తాయి, తట్టుకోలేకపోతున్నారు, అలాగే బరదాశ అయితే లేరు, పనికిరాని ఆరోపణలు వేస్తారు. కానీ ప్రజలు నమ్మే స్థితిలో లేరు.
సరే అన్న, ఇప్పుడు ఓవరాల్ గా చెప్పండి, బీజేపీ ఎన్ని సీట్లు గెలవబోతుంది?
మొత్తం వన్ సైడ్ వేవ్ సునామీ వస్తే ఎట్లుంటుంది, ఎవడు ముంగట పోనీకి కూడా భయపడతారు చూడు, ఆ రేంజ్లో ఉంటుంది సునామీ వస్తే.
Thank you అన్న.